అందరికీ నమస్కారం. నేను మీ పార్లమెంట్ ఇండిపెండెంట్ అభ్యర్థి బెస్తా వెంకటరమణయ్యను మాట్లాడుతున్నాను. ఈరోజు మీడియా ముందుకు రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, బెత్తల బెస్తల ఆత్మీయ సభ అనేది రేపు అనగా ఆదివారం ఉదయం పదకొండు గంటలకు మేము నిర్వహించబోతున్నాం. దీనికి మా బెస్త కులస్తులందరూ వచ్చి ఈ రాజకీయ భవిష్యత్తు, మన కమ్యూనిటీ యొక్క రాజకీయ భవిష్యత్తు ఏంది, మనము ప్రజల్లోకి ఎలా వెళ్ళాలి అనే దాని మీద దిశానిర్దేశం చేయాల్సిన సమయం ఏర్పడింది. ఇందులో భాగంగా ప్రతి కులబంధువు వచ్చి మన కులం మీద జరిగే అన్యాయం మీద రేపు మన కమిటీ పెద్దలు రాష్ట్ర జేఏసీ కో కన్వీనర్ గారు సుంకు రవీంద్ర గారు మన ఆత్మీయ సమ్మేళనానికి వస్తూ, ఇంకా డైరెక్టర్లు వివిధ వివిధ పార్టీలకు అతీతంగా అందరూ ముందుకు వచ్చి దీనికి సంబంధించిన సలహాలు ఏంటి, ఎందుకు వెళ్ళాలి, ఎందుకు రాజకీయ రాజకీయంగా మనం సపరేట్ అవుతున్నాం అనేది మనకు వివరణ ఇవ్వాల్సిన రోజు వచ్చింది సమయం. కావున మన ఆ ఆ టైంలో మన ప్రజల్లోకి ఏ విధంగా మనం ముందుకు తీసుకోవాలి, చైతన్యం చేయాలి, మన వాళ్ళని ఎలా వెనకబడాలో అన్ని సమస్య అన్ని సమస్యలకు ఒక పరిష్కారం అనేది రేపు దొరుకుతుంది. ఇందులో భాగంగా మన రవీంద్ర గారు కూడా వచ్చారు. వారిని నాలుగు మాటలు మాట్లాడవలసిందిగా మనం కోరుతున్నాం.